రాజేంద్రనగర్ నియోజకవర్గం శంషాబాద్ మండలంలో విద్యార్థి నిరుద్యోగ సమస్యలపై TGPSC ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం చేసిన దాడులను వ్యతిరేకిస్తూ శంషాబాద్ బస్టాండ్ వద్ద సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ BJYM రాష్ట్ర అధ్యక్షులు సెవెళ్ల మహేందర్ కార్యకర్తలతో కలిసి దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున యువమోర్చా కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా దిష్టిబొమ్మ దహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్య కారణం, తెలంగాణ రాష్ట్రంలో యువత అంతా కూడా నిరుద్యోగులా మిగిలిపోతున్నారు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు విడుదల విషయంలో జప్యం జరుగుతుంది, అతలకుతలం అవుతుందనే ఉద్దేశంతో భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో టీఎస్పీఎస్సీకి ముట్టడికి మేము పిలుపునిచ్చినటువంటి సందర్భంలో యువమోర్చా కార్యకర్తలని దాదాపుగా ఒక 400 నుంచి 500 మంది కార్యకర్తలని పోలీసులందరూ కూడా విచక్షణ రహితంగా అందరిని కూడా అడ్డుకునే ప్రయత్నంలో మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బందులకు గురి చేసినటువంటి కారణంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దిష్టిబొమ్మ దానానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా శంషాబాద్ పట్టణంలో యువమోర్చా ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ తగలబెడుతూ మేము నిరసన తెలపడం జరుగుతుంది. యువమోర్చా ఆధ్వర్యంలో ముఖ్యమైనటువంటి డిమాండ్లు మేమేమైతే సంబంధించినటువంటి ఉద్యోగాలు అనేది పెంచుతాము, ఆ ఖాళీలు అనేది వెంబడే పూరిస్తామని చెప్పినటువంటి వ్యక్తులు ఈరోజు అధికారంలోకి వచ్చి పీఠం ఎక్కిన తర్వాత మీరు ఎందుకోసం వాటిని ఫుల్ఫిల్ చేయలేకపోతున్నారని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో మిమ్మల్ని అడగడం జరుగుతుంది. అదేవిధంగా మెగా డిఎస్ని వేసి 26,000 ఖాళీలను మేము పూరిస్తామని చెప్పినటువంటి వ్యక్తివి ఈరోజు అధికారం ఎక్కిన తర్వాత 100 రోజులు గడుస్తున్నా నువ్వు ఇచ్చినటువంటి హామీలను ఎందుకు నెరవేర్చలేకపోతున్నావు అని చెప్పేసి ఈరోజు యువమోర్చా అడగడం జరుగుతుంది. రేచుకుంటున్నాం. మా నిరుద్యోగుల కోసం, మా యువకుల కోసం, మా నిరుద్యోగ యువత కోసం మేము ఎంత దూరమైనా సరే పోరాటానికి మేము వెనకాడమని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. నీ పోలీసులకు, పోలీసుల యొక్క లాఠీ దెబ్బలకు, పోలీసుల యొక్క జులుంకో మేము ఆగే ప్రసక్తి లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము ఒకటే ఒకటి తెలియజేస్తున్నాము, మీరు ప్రభుత్వాలు ఎప్పుడంటే అప్పుడు మారే ప్రభుత్వాలకు ఒత్తాసు పలకడం కాదు, న్యాయమైనటువంటి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తులకు మీరు మద్దతు ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మరీ ముఖ్యంగా మీరు మొన్న జరిగినటువంటి ఏదైతే మా మీద జరిగినటువంటి దాడిని ఏదైతుందో అది హ్యూమన్ రైట్ కమిషన్ ఉంది కాబట్టి మీ దాడిలోకి మేము భయపడే ప్రసక్తి లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల కోసం యువమోర్చా కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్ళి వారి కోసం మా త్యాగం మేము చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతా key.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.